వేసేయి చాలులే. మరి దానికి వద్దులే క్యాండీ, ఎక్కువ అయిపోతున్నాయి నాన్న.
కొద్ది కొద్ది వేయాలి.
ఇటురా ఇటురా
మనము ఏడు ఏడిపిస్తే okay, bye bye.
Madam.
అంతే
ఓకే చెప్తాలే.
సరేనా?
చాలు చాలు. నీకు ఫుడ్ ఎక్కువ పెడితే ఏమవుద్ది? ఫుడ్ నీకు ఎక్కువ పెట్టాను అనుకో ఏమవుద్ది?
కొడుకు నిండిపోతాయి.
కడుపు నిండిపోతుంది కదా, నొప్పి కూడా వస్తుంది కదా. అలాగే మొక్కలకు కూడా నీరు కొంచెమే వేయాలి. అలా ఫుల్గా వేస్తే అవునా కొంచెం వేస్తున్నావు చూడు, దానిలో ఎన్ని వేసావు.
కొంచెమే అంటున్నాను చూడే.
మరి ఇంక చాలు, ఆ మొక్కలు కొద్ది మొక్కలకి రా. ఇవి ఇంకా ఉన్నాయి కదా, one two three four five five దానికి వేస్తాం కదా దీనికి. దానికి వెయ్యి వెయ్యి వెయ్యలే వెయ్యి వెయ్యి ఇంకా కొంచెం వాటికి తర్వాత వేస్తాను, ముందు అవి తెచ్చి.
అలా మొక్కలకు ఇంకా మన మొక్కలకి ఎక్కువ పువ్వులు పూసాయి కదా, బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
అలా చూడు, పట్టులో కూర్చున్నది.
మట్టిలో కూర్చొని ఆడుకుంటున్నారు. వాళ్ళ మమ్మీ చూడట్లేదు, అందుకే. వాళ్ళ మమ్మీ చూస్తే రెండు అవుతాయి.
ఇంకా
డిసిప్లిన్గా లేకపోతే కొడతారు కదా మమ్మీలు. కొడతారా కొట్టరా?
వాళ్ళ మమ్మీ ఎక్కడికి వెళ్ళారు?
వాళ్ళ మమ్మీలు ఇంట్లో ఉన్నారు,
ఏమి
ఇంట్లో పనులు ఉంటాయి కదా నాన్న.
వాళ్ళ మమ్మీ వాళ్ళు పిలుస్తున్నారు గట్టిగా.
పిలుస్తున్నారు కానీ వాళ్ళు వెళ్ళట్లేదు, ఆడుకుంటానని. వెయ్యి.
మమ్మీ ముక్కలు నీరేస్తే మంచిది కదా.
మంచిది, చాలా మంచిది. గుడ్ బాయ్ అంటారు.
దీన్ని కొత్తిమీర అంటారు కదా, చిన్న కొత్తిమీర అంటారు కదా.
అవును నాన్న. చిన్న కొత్తిమీర అంటారా? చిన్న కొత్తిమీర, ఓకే.
అందరూ అలాగ తీసి వండుకొని తింటారు కదా.
వండుకొని తింటారు. అన్నీ ఒకే దగ్గర వేయకూడదు, మొత్తం స్ప్రెడ్ చేస్తూ వేయాలి.
కొద్దిగా సంచు
కొద్దిగా వేసా కానీ ఒకే దగ్గర వేస్తావు, చుట్టూ వేయాలి. మళ్ళీ వేస్తావా?
పూసాయి.
కొత్తిమీర పూసాయి అన్నారు నాన్న, వచ్చింది అంటారు. కొత్తిమీర వచ్చింది. ధనియాలు వేస్తే ధనియాలు వేస్తే కొత్తిమీర వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
వేసేయి. ఇప్పుడు చుట్టూ వేయి. చాలు. ఇదే colour flower?
White
White rose,
white
pink, light pink.
light pink
Okay. ఇది
red
కాదు నాన్న, ఇది పింకే. ఇది
red
orange.
orange
ఇది
pink pink.
ఇది Okay. కోపం అయిపోతున్నావు ఎందుకు?
దీనికి ఫస్ట్ వేస్తానా? దీనికి ఫస్ట్ వేస్తానా?
వాటిలో ఏం లేవు మొక్కలు, వేసేసుకుంటే వేసేసుకో, ఓకేనా? చాలులే.
అయిపోతే నాకు చెప్పు, బ్యాంగ్ వచ్చేస్తాను.
చెప్తా. ఈ మొక్కకు వేయలేదు చూడు, చూడు ఒకసారి మట్టి చూడు ఎంత డ్రైగా ఉంది.
ఇదా
ఇందులో థర్డ్ వన్, థర్డ్ వన్
ఇక్కడ
ఆ థర్డా ఒకసారి కౌంట్ చెయ్యి.
వన్ టూ
అక్కడ వన్ ఉందా? ఇక్కడ వన్ ఉంది కదా,
వన్ టూ దీనికి వేయలేదా?
దానికి వేసావు. థర్డ్ దానికి వేయలేదు.
ఇదా వేసుడు
థర్డ్ అంటే ఇది చూడు.
ఇదా
వేసావా? వేయలేదు, మర్చిపోవు.
మొత్తం అంటే
చీ అనకూడదు, తప్పు.
లేదా
అది కాదు, ఇది మళ్ళీ. అది కాదురా స్వామి, ఇది ఇది.
ఇదా ఇంకా
ఇంకా అయిపోయింది.
Thank you for watching.
Okay, bye.
Bye bye. Thank you for watching. Like, subscribe,
Subscribe, subscribe, sub subscribe scribe.
huh? Subscribe, subscribe, subscribe,
Share కాదు, షేర్.
subscribe, like, bye bye.